నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయం నందు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పేదలకు చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి వీడియోతో మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారని ఇంకా పది కాలాల పాటు ఉండాలని ప్రజలకు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనసారా కోరుకుంటున్నారని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజానాయుడు సాబీర్ ఖాన్ షంషుద్దీన్ హజరత్ నాయుడు మదన్ మోహన్ రెడ్డి జర్నీ రమణయ్య తదితరులు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొని చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ಮಹಿಳೆ <laughs> ದಾರಿ <laughs> పార్లమెంట్ <CKAMAų> సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు నేను అందరం కలిసి ఏదైతే నిరుపేద మహిళలకి చీరలు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి సేవా తత్పరుడు ఎందుకని చెప్తున్నానంటే చాలామందికి డబ్బు ఉంటుంది కానీ పది మంది కోసం ఆలోచన చేయాలా అన్న తపన కొంతమందికే ఉంటుంది ఆ కొంతమందిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అగ్రగణ్యుడు వారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాగునీటి దహార్తి తీర్చేందుకు అనేక చోట్ల సొంత నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం కానీ అదేవిధంగా విద్యార్థులకి సేవా కార్యక్రమాలు విద్యను అందించాలని విపిఆర్ విద్యాధార పేరుతో ఏదైతే సొంతంగా ఒక స్కూల్ స్థాపించి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆఖరికి యూనిఫారం ఖర్చు కూడా లేకుండా మొత్తం వారే భరిస్తున్న విధానం అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అనేక ప్రాంతాల్లో ప్రార్థనా మందిరాలకు కానీ అనేక సేవా కార్యక్రమాలకు కానీ ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు చెప్పుకుంటూ పోతే శాంతాడంతో ఉంటాయి సేవా కార్యక్రమాలకి మారు పేరు దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ధార్మిక కార్యక్రమాలకి మారు పేరు దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందుకే వారు మొన్న నెల్లూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పార్లమెంటు పోటీ చేస్తే భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించారు ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా ఒక పక్క తన సొంత నిధులతో ఏదైతే సేవా కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు పది మందికి మేలు చేసే కార్యక్రమాలు చేస్తూ తన సొంత నిధులతో ఇవన్నీ కూడా చేస్తూ ఈనాడు పార్లమెంటు సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాకి రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం పరంగా ఏ రకంగా చేయాలా అన్న విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనను అనుసరించి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో న్యూఢిల్లీలో కీలకంగా పనిచేస్తూ అనేక పనులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి మరి ముఖ్యంగా జిల్లాకు వచ్చేదానికే పనిచేస్తున్నారు ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి ఫ్లైఓవర్ల విషయంలో భుజభుజ నెల్లూరు కానీ కనుపతిపాడు జంక్షన్ కానీ ఈ ఫ్లైఓవర్ల విషయంలో వీటి యొక్క శాంక్షన్ల విషయంలో నాకు వారు అందించినటువంటి సహకారం ఎప్పటికీ అరువులేనిది ఈరోజు వాళ్ళ సహకారంతోనే ఆ పనులు వేగవంతంగా సాగుతుంది అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వెళ్ళి చేసే కార్యక్రమాలు చేపట్టినప్పుడు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందిస్తున్న చేయూత మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అతి త్వరలోనే అతి త్వరలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దివ్యాంగులకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బ్యాటరీ ట్రై సైకిళ్లు అందించబోతున్నారు అతి త్వరలోనే ఇప్పటికే నెల్లూరు జిల్లాలో చాలా నియోజకవర్గాలు వారి సొంత నిధులతో దివ్యాంగులకి బ్యాటరీ ట్రై అందించడం జరిగింది అతి త్వరలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందించబోతున్నారని చెప్పి తెలియజేస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పదేళ్ళ పది కాలాల పాటు చల్లగా ఉండాలని వారికి ఆ దేవుడు ఆయుధారోగ్యాలు ఇవ్వాలని అష్టైశ్వర్యాలు ఇవ్వాలని వారి చేత మరింత గొప్పగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేపట్టే విధంగా వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దేవుడు ఆశీస్పూర్వకం మరోసారి జన్మదిన శుభకాంక్ష ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి